హాయ్ అండి, ఈరోజు మనం పుదీనా పచ్చడి చేద్దాం రండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి పది పదిహేను రోజుల దాకా చెడిపోతుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేద్దాం చూద్దాం రండి. ముందుగా ఒక కట్ట పుదీనా కట్ట తీసుకొని ఆకులన్నీ ఒలిచి పెట్టుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. తర్వాత ఒక కప్పు మినప్పప్పు వేసి బాగా వేయించండి. వేయించిన తర్వాత ఒక నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని దాన్ని నీళ్ళు పోసి నానబెట్టండి. తర్వాత మినప్పప్పు ఆ విధంగా వేగాలండి. వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసి ఒక పది పదిహేను ఎండుమిర్చి వేసి అవి కూడా బాణట్లో ఆ విధంగా వేయించాలండి. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయండి. తర్వాత తర్వాత మినపప్పు మూడు స్పూన్లు వేయండి. తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసి బాగా వేయించండి. బాగా వేగుతున్నాయండి. ఆ వేగుతుంటే మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు వేగాయండి ఈ విధంగా. తర్వాత అవి తీసి పక్కన పెట్టి తర్వాత మనం శుభ్రంగా కడుక్కున్న పుదీనా ఉంది కదండి, ఆ పుదీనాను తీసుకొచ్చి బాణట్లో వేసి బాగా వేయించండి. బాగా వేయించిన తర్వాత ఆ విధంగా వేగాలండి. ఇప్పుడు వేగింది కదండి, తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఎండుమిర్చి అవన్నీ మనము జార్లో వేసుకోవాలండి. జార్లో వేసేసుకున్న తర్వాత ధనియాలు, మెంతులు, ఆవాలు వేయించుకున్నాం కదండి, అది కూడా జార్లో వేసేసేయండి. తర్వాత ఒక స్పూను ఇంగువ పొడి, ఒక స్పూను సాల్ట్ వేసేయండి. మనం మినపప్పు వేయించుకున్నాం కదండి, అది ఒక హాఫే వేయండి. అలా గ్రైండ్ చేసుకోండి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అందులో వేసి దాంట్లో కొంచెం నీళ్ళు వేయండి. కొంచెం బెల్లం కూడా వేసి గ్రైండ్ చేయండి. తర్వాత పుదీనా జార్లో వేసేసి కొంచెం నీళ్ళు పోసేసేయండి. తర్వాత మూత పెట్టేసేసి గ్రైండ్ చేయండి. ఆ విధంగా గ్రైండ్ చేయండి. తర్వాత హాఫ్ మినపప్పు ఉన్నది కదండి, అది కూడా వేసి జస్ట్ ఒక్క తిప్పు తిప్పండి అంతే, మిక్సీ అంతే అండి. పప్పులు పప్పులుగా ఉండాలండి. అంతేనండి, పుదీనా పచ్చడి రెడీ అండి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.